హనుమంతుడి చిన్నతనం నుండి చాలా కథలున్నాయి. అందులో అందరికీ తెలిసిన కథ సూర్యుణ్ణి పండు అనుకుని తినడం. ఆ కాలంలో హనుమంతుడు ఒంటరిగా ఉన్నాడు ఆశ్రమంలో. నానా కేసరి, అంజలి ఇద్దరు ఏదో పని మీద బయటికి వెళ్తారు. ఆకలిగా ఉండడంతో హనుమంతుడు, అమ్మా నాన్న ఏదో వనానికి వెళ్ళినట్టున్నారు, నాకు చాలా ఆకలిగా ఉంది, బయట ఏమైనా పండు దొరికితే తినేస్తాను అని అంటూ ఉంటాడు. ఆకలిగా ఉన్న హనుమంతుడు బయటికొచ్చి అటు ఇటు చూస్తాడు. అక్కడ ఏ పండు కనిపించదు. ఆకాశం వైపు చూడగా ఎర్రగా పండు వలె సూర్యుడు కనపడతాడు. అదేదో ఎర్రగా పండు వలె ఉంది, ఈరోజు ఆ పండుని తినేసి నా కడుపును నింపుకుంటాను అని అంటాడు. అలా సూర్యుడి కోసం ఎగురుకుంటూ ఆకాశంలోకి వెళుతూ ఉన్న హనుమంతుణ్ణి చూసి నారదుడు ఆశ్చర్యపోతాడు. ఆకాశం వైపు ఎగురుకుంటూ వెళ్ళిన హనుమంతుడు పండు అనుకుని సూర్యుణ్ణి మింగేస్తాడు. హనుమంతుడు సూర్యుణ్ణి మింగగానే నాలుగు వైపులా చీకటి కమ్మేస్తుంది. అప్పుడు నారదుడు ఇలా అరుస్తాడు, అరే ఇదేంటిది, అంజలీపుత్రుడు సూర్యుణ్ణి మింగేశాడు, నారాయణ నారాయణ అంటూ ఉంటాడు నారదుడు. దేవలోకం నుండి భూలోకం వరకు అందరూ అల్లాడుతూ ఉంటారు. సృష్టి అంతా తలకిందులైపోతుంది. దేవతలంతా ఇంద్రుడి దగ్గరికి వెళ్తారు. అన్ని దేవతల చుట్టూ వెలుగు వస్తూ ఉంటుంది. అందుకని వాళ్ళ చుట్టుపక్కల వెలుతురుండే ఉంటుంది. ఇంద్రుడితో వచ్చిన దేవతలందరూ ఇలా అంటూ ఉంటారు, ఓ దేవరాజా, సృష్టి ఏమైపోతుంది? ఈ సూర్యుడు ఏమైపోయాడు? ఈ సృష్టి మొత్తం చీకటితో నిండిపోతుంది. అకస్మాత్తుగా ఈ సూర్యదేవుడు ఎలా వెళ్ళిపోయాడు అని అనుకుంటూ ఉంటారు. నారదుడు భయపడుతూ ఇంద్రుడి దగ్గరికి వస్తాడు. ఇక జరిగిందంతా ఇంద్రుడికి చెప్తాడు నారదుడు. హనుమంతుడు అలా చేయడంతో ఇంద్రుడికి చాలా కోపం వస్తుంది. అందరి దేవతలతో కలిసి హనుమంతుడిని వెతుకుటకు వెళ్తారు. తన కొడుకు అయిన హనుమంతుడు ఇలా చేశాడని చెప్పి పవనదేవుడు భవిష్యత్తులో ఇంకేమీ జరుగుతుందో అని చెప్పి తన కొడుకు గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఉంటాడు పవనదేవుడు.
హనుమంతుడు సూర్యుణ్ణి మింగేసి అలాగే ఇంటికొస్తూ ఉంటాడు. ఇంటికొస్తూ ఉండడం దారి మధ్యలో సూర్యుని మింగడం వల్ల తన చుట్టూ వెలుగు వెలుగుతూ ఉంటుంది. దేవతలంతా వెతుకుతూ ప్రపంచం మొత్తం చీకటిగా ఉండడంతో హనుమంతుడు ఎక్కడైతే ఉంటాడో ఆ ప్రదేశం మాత్రమే వెలుగుతూ ఉండడంతో అక్కడికి వెళ్తారు. ఇంద్రుడు బాగా కోపంతో హనుమంతుడిని ఇలా అంటాడు, ఎంత పని చేశావు హనుమంతుడా? అక్కడున్న దేవతలంతా ఇలా అంటూ ఉంటారు, కేసరి పుత్ర, మీరు ఎంత పని చేశారు? హనుమంతుడు ఇంత కోపంగా ఉండడానికి కారణం మీరే అని చెప్తారు. పవనపుత్ర, నువ్వు సూర్యుణ్ణి మింగేసి లోకం మొత్తం చీకటి చేశావు అని అంటూ ఉంటారు. నాకు ఆకలి వేసింది, పండు అనుకుని సూర్యుణ్ణి తినేశాను అని సమాధానం చెప్తాడు హనుమంతుడు. నీ అల్లరి పని వల్ల సృష్టి మొత్తం ఇబ్బందుల్లో పడిపోతుంది అని అంటాడు నారదుడు. ఇంద్రుడు నువ్వు మింగేసిన సూర్యుణ్ణి వెనక్కి ఇవ్వు అని అడుగుతాడు. లేకపోతే అని గంభీరంగా అరుస్తాడు ఇంద్రుడు. లేకపోతే ఏమి చేస్తారు మహదేవా అని హనుమంతుడు అంటాడు. నాతో యుద్ధానికి దిగుతారా? నేను సిద్ధమే అంటాడు హనుమంతుడు. కోపంతో ఇంద్రుడు తన దగ్గర ఉన్న అస్త్రాలతో హనుమంతుడి పైన వేస్తాడు. హనుమంతుడికి ఏమీ కాదు. అక్కడున్న దేవతలందరూ భయపడుతూ ఉంటారు. ఇంద్రదేవా, మీ అస్త్రాలన్నీ నా దగ్గర బొమ్మలు, మీ బొమ్మలన్నీ నన్నేమీ చేయలేవు అనడంతో ఇంద్రుడికి చాలా కోపం వస్తుంది. తన చేతిలో ఉన్న అస్త్రాన్ని ఇసిరివేస్తాడు. దాంతో హనుమంతుడికి దెబ్బ తాకి రక్తం వస్తూ ఉంటుంది. హనుమంతుడు స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటాడు. స్పృహ కోల్పోవడంతో పవనదేవుడికి కోపం వచ్చి, ఓ ఇంద్రదేవా, మీరు ఒక చిన్న బాలుడి పైన వజ్రాయుధాన్ని ఉపయోగించడం సరి అయిన పద్ధతి కాదు అని అంటాడు. నా కుమారుడైన హనుమంతుడికి దెబ్బ తాకింది అని బాధపడుతూ హనుమంతుడిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవతలందరూ అయోమయంలో ఉంటారు. ఇప్పటికే సృష్టి మొత్తం అంధకారంలో ఉంది అనేసి అనుకుంటూ ఉంటారు. హనుమంతుణ్ణి తన ఇంటికి తీసుకొని వస్తాడు పవనదేవుడు. హనుమంతుడికి అలా అవ్వడాన్ని చూసిన పవనదేవునికి చాలా కోపం వస్తుంది.
ఇంద్రదేవుడా, నీవు నా కొడుకుకి దెబ్బ తాకేలాగా చేస్తావా? చాలా పెద్ద తప్పు చేశావు. నీ తప్పుకు నేను తప్పకుండా పగ తీర్చుకుంటాను అని అనుకుంటూ ఉంటాడు. పవనదేవ అంటే వాయువు, అంటే గాలి అన్నమాట. పవనదేవుడు పగ తీర్చుకోవాలి అనుకుని తన వాయువుని వదలడం ఆపేస్తాడు. అంతటితో ప్రపంచమంతా గాలి ఆడక ఉక్కుబిక్కుమంటూ ఉంటారు. అన్ని జీవులకి గాలి ఆడక ప్రమాదంలో పడి ఉంటాయి. అప్పుడు నారదుడు నారాయణ నారాయణ అంటూ ఇంద్రుడి దగ్గరికి వస్తాడు. ఒక ప్రమాదం తర్వాత మరొక ప్రమాదం అంటూ ఉంటాడు నారదుడు. పక్కనున్న దేవతలు వీటన్నిటికీ కారణం వాయుదేవుడే అని అంటారు. నీరు లేకుండా చేప ఎలాగైతే బతకదో అలాగే ప్రాణవాయువు లేకుండా జీవి బ్రతకడం కూడా కష్టమే అని అంటూ ఉంటారు దేవతలు.
ఈ ప్రశ్నకి పరిష్కారం ఒక్క వాయుదేవుడి దగ్గరే ఉంటుంది అనుకొని పదండి అయితే వాయుదేవుడి దగ్గరికి అని చెప్పి దేవతలందరూ బయలుదేరి వెళ్తారు.
హనుమంతుడికి స్పృహ ఎప్పుడొస్తుందా అని వేచి చూస్తూ ఉంటాడు పవనదేవుడు. దేవతలందరూ పవనదేవుడి దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతూ ఉంటారు. పవనదేవా, నీవు ఎంతటి అనర్థాన్ని తెచ్చావో చూడు అని అడుగుతూ ఉంటారు. ఇది అనర్థం కాదు, నా హనుమంతుడికి ఇలా అవ్వడం వల్ల నా పగ తీర్చుకుంటున్నాను అంటాడు పవనదేవుడు. ఇప్పుడే నీ హనుమంతుడికి స్పృహ వచ్చేలాగా చేస్తాను అని చెప్పి ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని తీసుకొని తనకి స్పృహ వచ్చేలాగా చేస్తాడు. అప్పుడు హనుమంతుడు కళ్ళు తెరిచి అందరినీ చూస్తాడు. నేను కూడా ప్రాణవాయువుకి వేసిన బంధకాన్ని తీసేస్తాను అంటూ పవనదేవుడు తన గాలిని బయటికి వదులుతాడు. ప్రాణవాయువు వల్ల వచ్చిన సమస్య తీరిపోతుంది. అప్పుడు నారదుడు నారాయణ నారాయణ అంటూ ఉంటాడు. ఓ పవనపుత్ర, నువ్వు కూడా సూర్యుని వెనక్కిచ్చేయండి అని అడుగుతూ ఉంటారు దేవుళ్ళు. ఎవరినైతే నువ్వు పండు అనుకుని తిన్నావో తను సూర్య భగవానుడు, ఆయన వల్లే ఈ ప్రపంచం అంతటికీ వెలుగు వస్తుంది అని చెప్తే అలాగే నాన్నగారు అని చెప్పి సూర్యదేవుడిని బయటికి వదులుతాడు హనుమంతుడు. మళ్ళీ సూర్యుడి రాకతో వెలుగు వచ్చేస్తుంది. ప్రపంచంలోని అన్ని ప్రాణులు చాలా సంతోషపడతాయి. హే పవనపుత్ర, ఇంద్రుడి వజ్రాయుధం వల్ల నీ ముఖానికి దెబ్బ తాకింది.
అందుకే పవనపుత్ర, ఇప్పటి నుంచి నిన్ను ఈ సృష్టి మొత్తం నిన్ను హనుమంతుడిగా పిలుస్తుంది అంటాడు ఇంద్రుడు. అందుకే ఇప్పటి నుండి నీ పేరు హనుమాన్ అని పిలువబడుతుంది. హనుమాన్, నీవు సూర్యదేవుణ్ణి తిరిగి ఇచ్చేసి చాలా మంచి పని చేశావు. అందుకని నీకు మా దేవతలమంతా కలిసి కొంత శక్తిని మీకు ఇస్తాము అని దేవతలంతా హనుమంతుడికి కొంత శక్తిని ఇస్తారు. నారాయణ నారాయణ. ఇంద్రదేవ, పవనదేవ వారి శక్తిని ఇస్తారు. My video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.